మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
ఒకసారి బల్వంత్ నాచినేతో పాటు పక్కింట్లో నివసించే శ్రీ ఆనందరావు కృష్ణ చౌబాల్ తన తల్లిని తీసుకుని షిరిడీకి వచ్చాడు. చౌబాల్ తల్లి చాలా సమర్థురాలు, తెలివైనది. ఆమె బాబాకు 8 అణాలు దక్షిణిద్దామని అనుకుని తన కుమారుడితో 1 రూపాయికి చిల్లర తెప్పించింది. అతను 50 పైసల నాణెం ఒకటి, 25 పైసల నాణ్యాలు 2 తీసుకొచ్చి ఆమెకిచ్చాడు. అయితే ఆమె బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పావలా కాసు మాత్రం బాబాకిచ్చి వెనక్కు మళ్ళింది. అప్పుడు బాబా ఆమెను వెనక్కి పిలిచి, మిగతా పావలా ఇవ్వకుండా ఎందుకమ్మా ఈ పేద బ్రాహ్మణ్ణి మోసగిస్తావు అన్నారు. ఆమె సిగ్గుపడి మిగతా దక్షిణ కూడా సమర్పించింది.
సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం.
బాబా భక్తులను దక్షిణ అడిగేది వాళ్ళకి వైరాగ్యాన్ని మరియు దానగుణాన్ని నేర్పడానికి. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ అడిగేవారు కాదు. ఎవరైనా బాబా అడగకుండా ఇచ్చినా కూడా బాబా ఒక్కోసారి స్వీకరించేవారు కాదు. కొంతమందిని అడిగిన ఇవ్వకపోయినా అప్పు తెచ్చైనా ఇవ్వమనేవాళ్ళు. అంటే ఎవరైతే బాబాకు బాకీ పడి ఉంటారో వారిని అడిగేవారు. అదేవిధంగా ఆ ధనం మీద వాళ్ళకి వైరాగ్యం కలగాలని, వారికి దానగుణం అనేది అలవాడాలనే ఉద్దేశంతో కూడా బాబా ఈ దక్షిణ అడిగేవారు. ఎందుకంటే బాబా దక్షిణ వసూలు చేసినా కూడా సాయంత్రానికి అంతా పంచిపెట్టేవాళ్ళు బాబా. ఏ రోజు దక్షిణ ఆ రోజు భక్తులకి ఇస్తూనే ఉండేవాళ్ళు. బాబా సమాధి చెందినప్పుడు కూడా ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా దక్షిణ లేదు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, దక్షిణ అనేది బాబా అడిగింది మన దగ్గర నుంచి వైరాగ్యం మనకు అలవాడాలని, దానగుణం నేర్పడానికి మాత్రమే. అంతేగాని బాబా మేడలు సంపాదించుకొని, భూములు సంపాదించుకొని అలా ఎప్పుడు బాబా లేరు. కాబట్టి ఆయనకి అవేమి అవసరం లేదు. కాబట్టి కేవలం మనకి ఈ రెండు విషయాలు నేర్పడానికి మాత్రమే బాబా దక్షిణ అడిగారు అనేది మనం ఈరోజు బాబా చెప్పిన వాక్యాలను బట్టి గ్రహించవచ్చు.
ఈ సంఘటన బట్టి మనం ఇంకొకటి గ్రహించవచ్చు. అదేంటంటే బాబా యొక్క సర్వజ్ఞత. ఆమె కొంత డబ్బులు ఇచ్చి కొంత డబ్బు దాచుకుంటే మరి బాబా సర్వజ్ఞతతో ఆమె డబ్బు దాచుకుంది అనేది కనిపెట్టి ఆమెను అడగడం అనేది జరిగింది. ఆ తదుపరి ఆమె సిగ్గుపడి మిగతా దక్షిణ కూడా సమర్పించింది. దక్షిణ ద్వారా మనకి వైరాగ్యాన్ని, దానగుణాన్ని నేర్పడం ఒకటి. ఇంకొకటి బాబా యొక్క సర్వజ్ఞత మనకి ఈ రూపంలో కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు సాయి అమృత పలుకుల ద్వారా బాబా మనందరికి కూడా ఒక మంచి విషయాన్ని తెలియజేశారు. సాయినాథ్ మహారాజ్కి జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.